సెలబ్రిటీలపై నిత్యం ఎన్నో రకాల రూమర్స్ వస్తుంటాయి. ఎక్కువగా ఏ సినిమాలో ఏ నటి నటిస్తుంది అన్న అంశంపై గెస్సింగ్స్ తెరపైకి వస్తుంటాయి. అవి కేవలం ఊహాగానాలు మాత్రమే. అందులో ఏది వాస్తవం, ఏది అవాస్తవం అన్నది క్లారిటీ ఉండదు. సోర్స్ని బేస్ చేసుకొని అల్లుకున్న కథలే ఎక్కువగా ఉంటాయి. వీటిని కొందరు చూసీ చూడనట్టు ఉంటారు. కొందరేమో అగ్గిమీద గుగ్గిలమవుతారు. మరికొందరేమో కోపమొచ్చినా, బాధేసినా మనసులోనే దాచుకుంటారు. అలా ఒకప్పటి పాపులర్ హీరో మోహన్ మీద అప్పట్లో పెద్ద తప్పుడు ప్రచారం జరిగింది. అతడికి ఎయిడ్స్ ఉందని ఎవరో వదంతులు సృష్టించారు. ఇంకేముంది, ఇది నిజమేనని చాలా మంది వార్తలు రాసేశారు. దశాబ్దాల తర్వాత ఆ వార్తలపై క్లారిటీ వచ్చింది. హీరో మోహన్ మే 10, 1956న జన్మించారు. తమిళ, telugu, కన్నడ, మలయాళ చిత్రాలలో నటించారు. మోహన్ తొలి చిత్రం కోకిల 1977లో వచ్చింది. అప్పటినుండి కోకిల మోహన్ అని కూడా పిలుస్తారు. 1982లో పయం నగర్ ముదివత్తేలైలో అనే సినిమాలో తన నటనకు ఉత్తమ తమిళ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నాడు. కోకిల సినిమా తర్వాత మోహన్ 1978లో మదాలస అనే మలయాళ సినిమాలో నటించారు. ఈ సినిమా విజయం సాధించిన వెంటనే 1979లో దర్శకధీరుడు బాపు తీసిన తూర్పు వెళ్ళే రైలు అనే telugu చిత్రానికి సంతకం చేశారు. ఇది తమిళ చిత్రం కిజక్కే పోగుం రైల్ అనే సినిమాకు రీమేక్. తర్వాత 1980లో మూడు పని అనే ఈ సినిమా తమిళ ఇండస్ట్రీలో బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ రాబట్టింది. దీంతో ఆయన సినిమాలు ఏడాదిపాటు సక్సెస్ఫుల్గా ఆడటం సర్వసాధారణం కావటంతో తనను సిల్వర్ జూబ్లీ హీరో అని పిలిచేవారు. 1986లో మణిరత్నం దర్శకత్వం వహించిన తమిళ రొమాంటిక్ డ్రామా చిత్రం మౌనరాగంలో ఉత్తమ నటనను ప్రదర్శించాడు. అంతేకాదు 1999లో అన్బుల్లా కథలుక్కు అనే చిత్రంలో ప్రధాన పాత్ర పోషించడమే కాకుండా నిర్మాణం, దర్శకత్వం చేశాడు. కానీ దురదృష్టవశాత్తు ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద డిజాస్టరైంది. దీంతో టెలివిజన్ సీరియల్స్ నిర్మిస్తూ బిజీగా ఉండేవారు మోహన్. అచ్చం మేడం నానం, సెల్వంగల్, హాస్య రామాయణం, బృందావనం వంటి సీరియల్స్ తీశారు కూడా. ఆ తర్వాత సినిమా అవకాశాలు వచ్చాయి. 2006లో జయం రవి నటించిన ఉనక్కుం ఎనక్కుంలో జయం రవి తండ్రి పాత్రను చేయటానికి ఆఫర్ వచ్చింది. కానీ నిరాకరించాడు. 2008లో విడుదలైన సుట్టా పజంలో 9 సంవత్సరాల విరామం తర్వాత మోహన్ మళ్ళీ హీరోగా నటించారు. ఇక తాజాగా హీరో మోహన్ మీద అప్పట్లో ఆయనకు ఎయిడ్స్ వచ్చిందని పెద్ద తప్పుడు ప్రచారం జరిగింది. ఇంకేముంది, ఇది నిజమేనని చాలా మంది వార్తలు రాసేశారు. దశాబ్దాల తర్వాత ఆ తప్పుడు వార్తలపై స్పందించాడు. ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ.
నైంటీస్లో సినిమాలకు దూరంగా ఉన్నప్పుడు నాకు ఎయిడ్స్ అని ప్రచారం చేశారు. ఇది విని నా అభిమానులు ఆందోళన చెందారు. కుటుంబం సైతం ఇబ్బంది పడింది. కానీ ఆ సమయంలో నాకు ఎంతో అండగా నిలిచింది. నాకు ఎయిడ్స్ లేదని మీడియాకు క్లారిటీ ఇవ్వమని ఓ జర్నలిస్టు సలహా ఇచ్చాడు. నేనెందుకు ఒప్పుకోలేదు? ఈ పుకారును సృష్టించేదే మీడియా. కాబట్టి వాళ్ళంతట వాళ్ళే ఇది తప్పని చెప్పాలని మొండిగా వ్యవహరించాను. ఏ సంబంధమూ లేని నన్ను బలి చేసినప్పుడు పనికిమాలిన పుకారు గురించి స్పందించాల్సిన అవసరం నాకేంటి అని సైలెంటుగా ఉన్నాను. అప్పుడు నా భార్య, కుటుంబం నాకెంతో అండగా నిలబడింది అని చెప్పుకొచ్చాడు. అయితే చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉన్న ఆయన జూన్ 7న విడుదలైన 'హర' చిత్రంతో ఇండస్ట్రీకి రీ ఎంట్రీ ఇచ్చాడు. దీంతో ప్రస్తుతం ఈయన సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నారు.